ఒక వ్యక్తికి అప్పు ఉంది, ఆ వ్యక్తి ముందు తన రుణభారాన్ని చెల్లించాలా లేదా ఖుర్బానీ ఇవ్వాలా అనేది ఒక ప్రశ్న. చూడండి, ఒక వ్యక్తి అప్పు ఉన్నప్పటికీ అతడు ఖుర్బానీ ఇచ్చి Eid తర్వాత లేదా జిల్హిజ్జా నెల తర్వాత గనక అతడు అడ్జస్ట్ చేసి ఆ డబ్బును తిరిగి ఇచ్చేటటువంటి స్తోమత స్థితి ఉన్నట్లయితే తప్పనిసరిగా అతడు ముందు ఖుర్బానీ ఇచ్చేసి తర్వాత తన మీద ఉన్నటువంటి అప్పుని Eid నమాజ్ తర్వాత లేదా జిల్హిజ్జా నెల తర్వాత ఇచ్చేటటువంటి శక్తి సామర్థ్యం ఉంటే తప్పనిసరిగా చేయొచ్చు. ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా ఇతనికి అప్పులు ఉన్నాయి, రుణభారం ఉంది, ఒకవేళ ఇతడు ఈ యొక్క Eid సందర్భంగా ఖుర్బానీ ఇచ్చినట్లయితే అతడు ఎవరికైతే డబ్బులు ఇవ్వారో వారు ఇబ్బంది పెడతారు. అదేవిధంగా ఇతడు ఖుర్బానీకి కోసం ఖర్చు పెట్టినందుకు గాను అతడు అప్పు తీర్చడం అతనికి కష్టమైపోతుంది అనేటటువంటి భయం ఉంటే అట్టి పరిస్థితిలో ఆ వ్యక్తి ముందుగా అప్పు చెల్లించాలి, ఖుర్బానీ అతనిపై వాజిబ్ కాదు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ ఖుర్బానీ అనేది మీకు ఇక్కడ సున్నతే ముఆకిదా, కానీ అప్పు తీర్చడం అన్నది మీపై కంపల్సరీ అంటే ఫర్జ్ కాబట్టి ముందు మనం ఎవరికైతే అప్పు ఇవ్వాలో వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. లేదండి నాకు అప్పులైతే ఉన్నాయి కానీ నేను ఇప్పుడు ఖుర్బానీ ఇవ్వగలుగుతాను, తర్వాత 1-2 నెలల్లో నేను ఆ అప్పుని తీర్చగలుగుతానంటే మీరు నిస్సందేహంగా మీరు ఖుర్బానీ అనేది ఇవ్వవచ్చు. ఎందుకంటే అప్పు చెల్లించని కారణంగా అతనిపై ఫర్జ్ యొక్క బాధ్యత అలానే ఉంటుంది. పొరపాటున ఆ వ్యక్తి గనక ఒకవేళ చనిపోయినట్లయితే రేపు ప్రళయం రోజున ఇతని కర్మల పత్రాల నుండి పుణ్యాలు ఆ వ్యక్తికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి చివరికి ఇతడు నరకానికి ఆహుతి అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అప్పు తీర్చడం అనేది ఫరజ్, అదేవిధంగా మీకు ఖుర్బానీ ఇవ్వడం అనేది సున్నతే ముఆకిదా. కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉన్నవారు ముందు వారు అప్పు చెల్లించేటటువంటి ప్రయత్నం చేయాలి. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు మూడు విషయాలు. ఏ వ్యక్తి అయితే అహంకారము మరియు మోసం అలాగే అప్పు నుండి విముక్తుడు అయి అతడు గనక చనిపోతే అతడు స్వర్గంలోకి ప్రవేశిస్తాడు అని చెప్పారు. కాబట్టి స్వర్గంలోకి వెళ్ళాలంటే మనకు అప్పు ఉండకూడదని ఈ హదీస్లో తెలుస్తుంది. హదీస్ తిర్మిజీ, హదీస్ నెంబర్ 1572. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.